స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనంలో మరి చాలా చక్కని మాట రాయబడింది. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనం, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటువాడు సహోదరుడుగా నుండును. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటువాడు సహోదరుడు. A friend love at all times and a brother is born for adversity అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. అంటే ప్రతి సమయంలో కూడా మంచి స్నేహితుడు ప్రతి సమయంలో, అది కష్టమైన, నష్టమైన, మేలైన, కీడైన అన్ని విషయాల్లో మనం వెంట పెట్టుకొని మనతో ఉండి నడిచేటువంటి వాడే మనకి మంచి స్నేహితుడు, నిజమైన స్నేహితుడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి పిల్లరా, నిజమే, ఇది చాలా ప్రాముఖ్యమైనది. స్నేహం అని అంటే రెండు హృదయాలు కలవటం, రెండు మనసులు కలవటం. మరి అలాగా కలుసుకున్నప్పుడు దాపరికాలు ఏమి లేకుండా ఒకరితో ఒకరు పంచుకోవటం, ఒకరితో ఒకరు మాట్లాడటం, ఒకరితో ఒకరు మరి బాధను పంచుకోవటం, షేర్ చేసుకోవటం, సంతోషాన్ని షేర్ చేసుకోవటం, ఇవన్నీ రెండు హృదయాలు కలిసినటువంటి వ్యక్తుల మధ్య ఉన్నటువంటి బంధాన్ని ఏమంటామంటే స్నేహబంధం అని అంటాం. కొంతమంది ఆలోచనలు కలవు, కొంతమంది తలంపులు కలవు, కొంతమంది దగ్గరే ఉంటారు కానీ వారి మనసులు కలవు, కొంతమంది ఎక్కడో ఉంటారు కానీ వారి మనసులు కలుస్తాయి. అందుకని దూరంగా ఉండినప్పటికీ వాళ్ళు స్నేహితులుగా ఎంచబడుతూ ఉంటారు. స్తోత్రం కలుగును గాక. కానీ వాక్యం ఏం చెబుతుంటే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించను, కంటిన్యూస్గా, అంటే దేన్ని లాభాన్ని ఆశించకుండా, దేని కొరకు ఎదురు చూడకుండా ఆయన కంటిన్యూస్గా ప్రేమిస్తాడంట. అటువాడంట దుర్దశ వచ్చినా కూడా అటువాడు ఎలా కనపడతాడంట, సహోదరుగా ఉండని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మంచి ప్రియుల, యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనాన్ని కనుక చూసుకున్నట్టయితే వాక్యం సెలవిస్తోంది, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందరు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తున్న. స్తోత్రం కలుగు. తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన వాడు, ప్రేమ గలవాడు ఎవడు కూడా లేడండి. నిజంగా మన స్నేహితుల కొరకు ఎవరు ప్రాణం పెడతాడండి? మనకంటే మన కొరకు ప్రాణం పెట్టేటువంటి స్నేహితులు లోకంలో ఎవరున్నారు? ఎవరు లేరు. ఒకరు మాత్రమే ఉన్నారు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనందరి కొరకు మరి ప్రాణం పెట్టేటువంటి మంచి స్నేహితుడు ఆయన. మన మేలు కొరకు, మనం నరకానికి వెళ్ళకూడదని, మనం పాపంలో పట్టబడకూడదని, దోషం చేత మనం నేరారోపణ చేయకూడదని మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టాడు. అంతకంటే మంచి స్నేహితుడు ఈ లోకంలో మనకి ఎవరు లేరండి. ఆయనే నిజమైన స్నేహితుడు అని చెప్పేసి అని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు మనవి చేస్తాను. స్తోత్రం కలుగుగాక. మరి మొదటి సమూయేలు గ్రంథం చూసుకుంటే మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 3వ వచనం రాయబడుతుంది. మరొక స్నేహాన్ని ఈ లోకంలో నా దృష్టిలో నేను మరి బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేసినప్పుడు నాకు అందినటువంటి ఒక మంచి వాక్యోపదేశం ద్వారా కావచ్చు, లేకపోతే వాక్యం చదవటం వల్ల సంపాదించిన జ్ఞానం వల్ల కావచ్చు, మొట్టమొదటి శ్రేష్టమైన స్నేహాలు రెండు స్నేహాలు ఉన్నాయండి. ఒకటేమో ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రతి మనిషిని ప్రేమించి మనుషులందరి కొరకు, వారందరి కొరకు, వారి ప్రాణాల కొరకు, వారి దోషం తప్పించిన కొరకు ఆయన శిలువలో మరణించడం అనేది ఒక గొప్ప ప్రేమ అయితే, ఒక గొప్ప స్నేహితుడిగా ఆయన మరణిస్తే, మరొక మంచి స్నేహం కలిగినటువంటి ఇద్దరు ఉన్నారు ఈ లోకంలో. వారి గురించి రాయబడిన మాట ఏంటంటే సమూయేలు గ్రంథంలో మరి చాలా ప్రాణంగా వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకున్నారంట. మరి ముఖ్యంగా ఈ విషయాన్ని గమనిస్తే నాతాను ఏమండి, దేవుని యొక్క యోనాతాను దేవుని యొక్క సేవకుడైనటువంటి దావీదుని అమితంగా అద్భుతంగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకసారి మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయం 3వ వచనం గమనించినట్లయితే, దావీదు తనకు ప్రాణ స్నేహితులను భావించుకొని అతన్ని ప్రేమించుచు యోనాతానును అతనితో నిబంధన చేసుకొను. దావీదు యోనాతాను ప్రాణ స్నేహితులు అంటండి. నిజంగా అంటే ఒకరికొకరు ప్రాణం పెట్టేంత స్నేహం గలవారంట. అది నిజంగా వారి జీవితంలో నెరవేరిందండి అది ఆ స్నేహం. ఎందుకంటే దావీదుని ప్రతి విషయంలో తండ్రికి సపోర్ట్ చేయవలసినటువంటి కుమారుడు, తండ్రి పక్షాన ఉండవలసిన కుమారుడు, తండ్రిని మరి తండ్రి చేత దూషించబడి కూడా, తండ్రి చేత కోపగించబడి కూడా తన స్నేహితుడైనటువంటి దావీదుకి ఎప్పుడు కూడా అన్యాయం చేయకుండా కేవలము దావీదు పక్షాన్ని నిలిచిన గొప్ప స్నేహితుడు ఈ లోకంలో ఎవరయ్యారంటే యోనాతాను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోనాతాను దావీదుకి మంచి స్నేహితుడు, అలాగే దావీదు కూడా యోనాతానికి మంచి స్నేహితుడు అని చెప్పి రాయబడుతుంది. తర్వాత మరొక భాగం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం చూసినట్లయితే ప్రియులారా, రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం 2-6 వచనాలు కనుక ఒకసారి చూసినట్లయితే, రెండవ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 26 వచనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది. నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి, నీ నిమిత్తం నేను బహుశోకం నందుచున్నాను, నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది అధికమైనది. చూడండి, సహజంగా ఈ లోకంలో ఒక మనిషిని ఒక మనిషి అట్రాక్ట్ చేయాలంటే అది స్త్రీలు ప్రేమించే ప్రేమే. ఒక తల్లి కావచ్చు, భార్య కావచ్చు, చెల్లి కావచ్చు, ఏమండి ఎవరైనా కావచ్చు, స్త్రీల ప్రేమ ఎంతగా ఉంటుంది, ఆశ్చర్యంగా ఉంటుంది, మనిషిని ఒట్టిగానే ఆకర్షిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ దావీదు అంటా ఉన్నాడు, స్త్రీలు ప్రేమించే ప్రేమ కంటే అత్యధిక ప్రేమగా ప్రేమించావు అని చెప్పేసి యోనాతాన్ని పొగుడుతున్నాడు. అంటే యోనాతానికి దావీదుకి మధ్య ఎంత గొప్ప ప్రేమ ఉందనేది ఈ ఉదయకాల సమయం అర్థం చేసుకోవాలని చెప్పేసి ప్రభు పెట్టే మనం చేస్తున్న స్తోత్రం కలుగుగాక. నా ప్రియ సహోదరుడా, సహోదరి అమ్మ, నీ జీవితంలో నిన్ను ప్రేమించే మంచి స్నేహితులు ఉంటే వారిని ఎట్టి పరిస్థితులు కూడా మీరు పోగొట్టుకోవద్దు. ఎందుకంటే వారంటే దుర్దశలో మనకు సహోదరుల కంటే, తోడబుట్టిన వారికంటే ఎక్కువగా వారు మన పక్షాన్ని నిలబడతారనే మాట సత్యం. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, మంచి స్నేహితులు విడువక ప్రేమించు, నిజమైన స్నేహితులు విడువక ప్రేమించును. కాబట్టి అటువంటి వారిని మనం విడిచిపెట్టకుండా వారితో ఉంటే మంచిదని చెప్పేసి ప్రభు పెట్ట మనం చేస్తాను. స్తోత్రం కలుగాక. ఉదయకాల సమయంలో దేవుడు మనందరినీ మంచి స్నేహితులతో నింపునుగాక, మంచి స్నేహాన్ని, మంచి స్నేహబంధాన్ని దేవుడు అనుగ్రహించుగాక. నిజమైన స్నేహితులు మనకు ఉందరుగాక. ఎందుకంటే ఎవరితో పడితే వారితో స్నేహం చేయడం కూడా చాలా ప్రమాదం అండి. నష్టంలోనూ కీడులోనికి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయం మంచి స్నేహితులతో, మంచి స్నేహితులు అంటతో మనం కనుక స్నేహం చేయగలిగితే అది మన జీవితాలకి ఎంతైనా ఆశీర్వాదం చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నా దేవుడు అటు మంచి స్నేహితులు మీకు దయచేయను గాక. మరొక మాటను గమనించుకున్నట్లయితే ఈ లోకంలో ఎంతమంది మంచి స్నేహితులన్నా అందరికంటే గొప్ప స్నేహితుడు ఎవరయ్యానంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఆయన మన కొరకు ప్రాణాన్ని సైతం సిలువలో పెట్టాడు. అంతకంటే గొప్ప స్నేహితులు ఈ లోకంలో ఎవరు ఉండరని మరి మనం చేస్తా నా మాటలు ముగిస్తాను. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మన జీవితంలో అందరికీ ఒక మంచి స్నేహితుడిగా ఉండును గాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాము. మరి పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుడ, నీ వందనాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, అటివాడు దురదశలో సహోదరుడిగా ఉండును వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రభువా, నీ నామానికి మహిమ కలుగుగాక. మంచి స్నేహితులుగా మేము ఉండటానికి మాకు సహాయం దయచేయండి ప్రభువా. అందరికంటే గొప్ప స్నేహితులు మీరే నాయన. అయ్యా, మీలాగా మా కొరకు ప్రాణం పెట్టిన స్నేహితులు ఈ లోకంలో ఎవరూ లేరు ప్రభువా. కనుక మీరు తండ్రి మా జీవితాలు స్నేహితులుగా ఉండి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని కృప చూపించమని మీకు వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.